భీమేశ్వర అని పేరు చూడగానే నాకు ఎందుకు అమలాపురం భీమేశ్వర గుర్తొచ్చి లోపలికి వెళ్ళిపోయా. సో వెళ్ళగానే ప్రతిరోజు ఇక్కడే తిందామని ఫిక్స్ అయ్యాను. ఒక వారం రోజులు ఏమేమి ఐటమ్స్ తిన్నానో మీకు చూపిస్తాను. డే 1 అయితే నేను చేపల పులుసు విత్ రైస్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది చేపల పులుసు. 220 రూపీస్ ఎంతో తీసుకున్నారు కానీ కాస్ట్ కొంచెం ఎక్కువే, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. డే 2 అయితే ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు విత్ రైస్ తీసుకున్నాను. అది కూడా ఇదే నాకు ఎందుకో రైసు ఈ నాన్ వెజ్ కర్రీ అయితే చాలా బెస్ట్ అనిపించింది. సరే అని చెప్పి థర్డ్ డే కూడా రైస్ ఏం తీసుకుంటాంలే అని చెప్పి జాయింట్ దొన్నె బిర్యానీ చెప్పాను, కర్ణాటక ఫేమస్. సో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంది జాయింట్ బిర్యానీ. జాయింట్ కాదు ఇది చిల్లీ చికెన్ దొన్నె బిర్యానీ అన్నమాట. సో టేస్ట్ సేమ్ టేస్ట్ ఉంది. కాకపోతే అంబూర్ బిర్యానీ ఎక్కడన్నా దొరుకుతుందేమో అని చూశాను కానీ ఢిల్లీలో ఎక్కడ దొరకలేదు నాకు. లాస్ట్లో రైతా కూడా మన ఆంధ్రాలో ఎంత అయితే ఇస్తారో ఎలా అయితే ఇస్తారో అలాగే ఉంది. సో ఆ చికెన్ పీసెస్ కొన్ని మిగిలితే ఇలాగ రైసు రసం అప్పడం చెప్పుకొని దాంతో కానిచ్చేసాం. తర్వాత ఇలాగ ఫ్రై పీస్ బిర్యానీ చెప్పానమాట, దొన్నె బిర్యానీ. సో ఆల్మోస్ట్ దొన్నె బిర్యానీ ఏదన్నా 450 రూపీస్ కాస్ట్ అయితే తీసుకున్నారు. 450, 420, 430 రూపీస్ ఆ టైప్లోనే అయితే ఉంది. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. ఒకసారి ఎందుకు నాకు పార్సిల్ తెచ్చుకున్నాను కానీ పార్సిల్ అంత అనిపించలేదు, అక్కడ తింటేనే బాగా అనిపించింది. మరి వేడిగా ఉండడం వలన ఏమో కానీ అక్కడికి వెళ్ళి ట్రై చేస్తే నాకు చాలా బాగా అనిపించింది. సరే ఆంధ్ర వాడిని అయ్యి ఉండి ఆంధ్ర చికెన్ బిర్యానీ తినకపోతే బాగోదు కదా అని చెప్పి ఆంధ్ర చికెన్ బిర్యానీ కూడా చెప్పాను అనమాట. సో భీమేశ్వర అంత టేస్ట్ అయితే అనిపించలేదు కానీ వెల్ అండ్ గుడ్. ఎందుకంటే లోపలంతా సౌత్ ఇండియన్ ఫుడ్ లాగా అయితే పెట్టారన్నమాట. పేరు కూడా భీమేశ్వర అని పెట్టి ధనుష్, ఇలా అల్లు అర్జున్ ఫొటోసు, లేదంటే రజనీకాంత్ ఫొటోసు, సావిత్రి గారి ఫోటో, ఎస్వి రంగారావు గారి ఫోటో అయితే పెట్టారు. పాటలు కూడా తెలుగు పాటలే పెట్టారు.